అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. తెలంగాణలో నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్న ఉద్యోగ ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ప్రారంభమైపోయాయి. తెలంగాణ ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ చెప్పింది. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకొని నిలిపివేసిన ఈ ప్రభుత్వ నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి బయట పెట్టబోతున్నారు. గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ కూడా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయిందట. ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటుగా మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైన కార్యాచరణ రూపొందించబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అంటే తెలంగాణ ప్రభుత్వం 2024 నుంచి అంటే 2025వ సంవత్సరానికి సంబంధించి పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి ముందుగానే ఓ ప్రణాళిక రూపొందించారట. మొత్తం విభిన్న శాఖల్లో నియామకాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆ సమయంలో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ ఏదైతే ఉందో దీని విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నోటిఫికేషన్లను నిలిపేసింది అంతకుముందు అనమాట. ఫలితంగా సెప్టెంబర్ 2024 నుంచి నియామక ప్రక్రియ అనేది పూర్తిగా నిలిచిపోయింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టతకు రావడంతో ఆ నిర్ణయాన్ని కేంద్రంగా చేసుకొని రోస్టర్ను ఫిక్స్ చేసి నియామక ప్రక్రియను మళ్లీ ప్రారంభించేందుకు రెడీ అయిపోయారు. ముఖ్యంగా గడిచిన ఏడాది కాలంలో అనేక శాఖల్లో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రిటైర్ అవ్వడంతో ఖాళీలు మరింతగా పెరిగిపోయాయి అంతకు ముందు ఉన్న వాటితో కలుపుకొని. ఈ పెరిగిన ఖాళీలను పరిగణలోకి తీసుకొని అప్డేటెడ్ జాబ్ క్యాలెండర్ను కూడా రూపొందించబోతున్నారట. ఈ నెలాఖరులోగా తొలి విడతగా రెండు పెద్ద నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే 4,000కు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు అనేది విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందట. ఆర్టీసీలో మొత్తానికి 3,000కు పైగా పోస్టులకు ఇప్పుడే అనుమతి అనేది లభించింది అని ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే చెప్పారు. ఇక ఈ మూడు విభాగాలకు సంబంధించి మొదటి విడతలో పూర్తి చేసి యువతకు కొలువులు అనేది కల్పించడానికి ప్రభుత్వం అయితే ప్రాధాన్యత ఇస్తుంది. అండ్ ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ విభాగంలో నియామకాలు అనేవి దాని ప్రక్రియ మొదలవ్వాలి. ఇక మే విషయానికి వస్తే గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉండాలి. జూలై విషయానికి వస్తే గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాల్సిందే. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది మొన్న. ఇవన్నీ కూడా ఎస్సీ వర్గీకరణ కారణంగా మాత్రమే ఆలస్యమైపోయాయి. అండ్ ప్రస్తుతం దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేయబోతున్నారట. అండ్ గురుకుల, సింగరేణి కాలరీస్ కావచ్చు, ఇంజనీరింగ్ విభాగాల్లో కూడా నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ మంచి విషయం. ఇక ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూల్, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ అనేది ఖరారు చేయాలి. అంటే ఆ టైంలో వేరే ఏమైనా ఎగ్జామ్స్ ఉన్నాయా లేదా అని. అందుకే మంత్రుల బృందం కూడా ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి ఓ స్పష్టత అనేది ఇవ్వబోతున్నారు. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహించాలి అన్న దాని మీద అయితే త్వరలోనే ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్ను అమలు చేయబోతున్నారు. మొత్తంగా రూపొందించబోయే ఈ రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం అయితే ఓ నిర్ణయం తీసుకున్నారు. దీంతో వెనకబడిన తరగతులు ఏవైతే ఉన్నాయో పెద్ద మొత్తంలో వాళ్ళకు కూడా అవకాశాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కొనసాగుతున్న ఈ నిరుద్యోగ సమస్యల మధ్య అండ్ ఈ ప్రకటనలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర యువతకు శుభవార్తగానే మారబోతున్నాయని చెప్పుకోవాలి. నెలల తరబడి ఎదురు చూస్తున్న ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో త్వరలోనే ఉద్యోగ అవకాశాలు లభించబోతున్నాయి. కాబట్టి ఈ నియామక ప్రక్రియలు తుది దశకు చేరుకున్న వేళ కొలువుల జాతరకు మొదలైపోయిందని చెప్పుకోవాలి. అండ్ ఇప్పటి వరకు ఉద్యోగం లేక నిరుద్యోగులుగా ఎవరైతే మిగిలిపోయారో అండ్ ప్రభుత్వ వర్గాల నుంచి కూడా స్పష్టత వచ్చిన తర్వాత వెంటనే కొలువులో చేరడమే మరి.